క్రీస్తునందు ప్రియులరా, మహాదేవుడు రక్షకుడైన పరిశుద్ధమైన నామం పేరట మీ అందరికీ దైవాశీస్సులు శుభాలు తెలియపరుస్తున్నాను. దేవుడు తన అద్భుతమైన ప్రణాళిక, ఉద్దేశ, మహాకృప ఎలా ఉంటుంది అనేది ఈ రాత్రి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వాక్యంలో ఒక శ్రేష్టమైన మాట ప్రభు ఇక్కడ రాయబడి ఉన్నది. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతను తప్పిస్తాను, అతడు నా నామమని ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. ఇక్కడ మనం మూడు పాయింట్లని దేవుని వాక్య లేఖనాల్లో మనం నేర్చుకోబోతున్నాం. ఇక్కడ ఎవరిని ప్రేమిస్తే దేవుడు అతను తప్పిస్తాడంటే, దేవుణ్ణి ప్రేమించే వారిని మాత్రమే దేవుడు తప్పిస్తాడు. ఎక్కడి నుంచి తప్పించాడంటే, ఒకనాడు దావీదు అయ్య గారు మాట్లాడతారు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను అక్కడ నాకు ఏ అపాయము రాదు, రానివ్వడు నా దేవుడు అని ఆయన మాట్లాడతాడు. దేవుణ్ణి ప్రేమించే వారికి వచ్చే ప్రతి సమస్యలో, ప్రతి కష్టంలో, ప్రతి బాధలో, ప్రతి వేదనలో ఆయన తప్పించే సామర్థ్యం కలిగిన దేవుడు ఆయన. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు మనుషులు దేవుణ్ణి ప్రేమించడం మరిచిపోయి మనిషి ధనాన్ని, లోకాన్ని, బంధువులని ప్రేమించడం వల్ల దేవుడి ద్వారా తప్పించబడాల్సిన వాడు పతనంలోకి వెళ్ళిపోవడానికి కారణమైపోతుంది. కాబట్టి నువ్వు ప్రేమ అనే ఒక అద్భుతమైన మాట, దేవునిని ప్రేమించాలి, దేవుడిని ప్రేమించాలి. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి అతను నేను తప్పిస్తాను. ఇలాగ మన బైబిల్ గ్రంథంలో చాలా మందిని దేవుడు తప్పించాడు. అబ్రహాము విషయంలో దేవుడు తప్పించాడు, యాకోబు విషయంలో దేవుడు తప్పించాడు, ఇస్సాకు విషయంలో దేవుడు తప్పించాడు. ఏ అపాయం రాకుండా వారిని కాపాడుతూ స్థిరపరిచాడు. ఇది మొదటి భాగంలో మనం గమనించవచ్చు. అతడు నా నామాన్ని ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను. ఎవరు యేసుక్రీస్తునందు యేసు ప్రేమిస్తారో, యేసు కోసం నిలబడతారో, యేసు తప్ప మరొక లోక నాకు ఏది వద్దనుకుని జీవితాన్ని జీవించడానికి ఇష్టపడతారో దేవుడు వారిని తప్పిస్తాడు. అంతేకాకుండా ఆయన నామమెరిగిన నిన్ను ఆయనే ఘనపరుస్తాడు. ఈ లోకంలో పరిచే ఘనతలన్నీ ఎలాగుండి అంటే పూలదండల దాకానే ఉంటుంది, లేకపోతే సాల్వా మాత్రమే కప్పుతారు, కానీ ఆ కాసేపే ఘనత ఉంటుంది. దేవుడు ఒక మనిషిని ఘనపరిస్తే గొర్రెల దొడ్లో ఉన్న దావీదును తీసి రాజసింహాసనం మీద తీసుకొని కూర్చోబెట్టాడు. దేవుడు ఒక మనిషిని ఘనపరిస్తే బానిసగా అమ్మబడిన యోసేపుని సింహాసనం ఎక్కించాడు. దేవుడు ఒక మనిషిని కనపరిస్తే ఒంటి కర్రతో యొర్దాను దాటిన యాకోబుని దేశానికి దీవెనకరంగా రాజులను అధికారులుగా నియమించే ఒక సాధనముగా వాడుకున్నాడు. దేవుని నువ్వు ప్రేమిస్తే, దేవుని నామమును వెరిగితే, ఆయనని హెచ్చిస్తే రాజులకు అధికారులకు నీకు నమస్కరించి సాగలపడేవారుగా చేస్తాడు దేవుడు. అందుకనే అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను. నామము ఎరగడం అంటే పేరు తెలియటం కాదు. నామమును భరించాలి, భరించిన నామాన్ని ప్రేమించాలి, ప్రేమించిన వాడు క్రియరూపంలో మనం నడవాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. మొదట దేవుడు ప్రేమించిన వారిని తప్పిస్తాడు, తర్వాత ఆయన నామమెరిగిన వారిని ఘనపరుస్తాడు. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తాను. ఎప్పుడో శ్రమలో. ఈలో చాలా మంది శ్రమల్లో మునిగిపోతున్నారు, కన్నీరు మున్నీరు అయిపోతున్నారు. తప్పించే నాదులు లేక, ఆదరించేవారు లేక, ధైర్యపరిచేవారు లేక కురిమిలిపోతా ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమించిన వాడికి, దేవుని నామం ఎరిగిన వాడికి దేవుడికి ప్రార్థన చేస్తే ఆయన తప్పిస్తాడు, ఉత్తరమిస్తాడు. తర్వాత శ్రమలో అతనికి తోడై ఉండి అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తాడట. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తాడని దేవుని వాక్యం రాయబడింది. కాబట్టి నువ్వు ప్రేమించాల్సింది దేవుణ్ణి, నువ్వు ఎరగాల్సిన నామం యేసయ్యది, నువ్వు మొరపెట్టాల్సిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. నీకు శ్రమలో తోడై ఉండే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన నిన్ను విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు, బలపరుస్తాడు, రాజులు ఎదురు నిన్ను నిలబెడతాడు. ఆయన వైపు చూడు, కలవరపడొద్దు, వేదన చెందొద్దు, కృంగిపోవద్దు. నీవు ఆయన నామాన్ని ఎరిగావు, నీవు ఆయనను ప్రేమించావు, శ్రమలో నీవు ఆయనకు మొరపెట్టావు, ఆయన నీకు అనేక ఉత్తరములు ఇచ్చాడు. ఇప్పుడు కూడా నీ జీవితంలోకి ఒక స్పెషల్ ప్రభావాన్ని, ఒక స్పెషల్ ఘనతని, ఒక స్పెషల్ అధికారాన్ని, అథారిటీని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆయన నిన్ను ఘనపరుస్తాడు, ఆయన నిన్ను లేవనెత్తాడు, ఆయన నీకు ఉత్తరం ఇచ్చాడు, ఆయన నీ చేయలేపుతాడు. దేవుడు చేయబోయే మేలు వైపు నువ్వు చూడగలిగితే, దేవుడు చేయబోయే అద్భుతం వైపు నువ్వు చూడగలిగితే, ఒక సూపర్ న్యాచురల్ మిరాకల్. మీరు ఎక్కడైనా గమనించండి, అద్భుతం జరిగేటప్పుడు అంతా మరుగై ఉంటుంది. అద్భుతం అనేది ఒక సూపర్ న్యాచురల్ మిరాకల్ దేవుడు చేయటానికి ప్రారంభించాడు. ఆయన నీ కొరకు నిలబడి వేచి చూస్తా ఉన్నాడు. మొదటిది గమనించండి, అతడు నన్ను ప్రేమించినాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను.
ఆయన నామం ఎరిగినాడు కాబట్టి అతన్ని ఘనపరుస్తాడట. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. ఎప్పుడో శ్రమలో యోసేపుకు తోడైనట్లు, శ్రమలో యాకోబుకు తోడయ్యుండు, శ్రమలో అబ్రహాము తోడయ్యుండు, శ్రమలో మరియకు తోడయ్యుండు, శ్రమలో ఎలిజబెత్తుకు తోడయ్యుండు, శ్రమలో నీకు కూడా తోడై ఉంటాడు. దేవుని యందు ఆశ, దేవుని యందు నిరీక్షణ, దేవుని యందు పట్టుదల, ప్రార్థన ఎక్కడికి పోవండి. దేవుడు ప్రేమించేటప్పుడు, దేవుడు హెచ్చించేటప్పుడు, దేవుడు కనపరిచేటప్పుడు కొద్ది క్రిటికల్గా, కఠినంగా, హార్డ్గా ఉంటుంది. అందులో నుంచి నా దేవుడు నిన్ను లేపుతాడు. ఏ ఇత్తనము భూమిలో పడి చనిపోయి ఆ భయంకరమైన భూమి, అణగబడిన భూమిని అది తన్నుకొని బయటికి రావడానికి కొద్ది కష్టమైన ఏరు బయటకు వచ్చేటప్పుడు మొలకలు కనబడుద్ది, చెట్టుగా మారుద్ది, ఫ్రూట్గా మారుద్ది. దేవుడు అలాగే చేస్తాడు. అణగబడిన భూమిని, భూమిలో చనిపోయిన ఇత్తనం ఎలాగ లేచేదో, ఎండిన భూమి నుంచి మొలిచిన మొక్క వలె నిన్ను మొలిపింపజేస్తాడు ఆయన. గడంధకారము నీ చుట్టూ ముప్పిన, అంధకారం నిన్ను వ్యాపింపజేసిన, చీకటి రాజ్యాలు నీ ముందు లేచిన, ఆయన నీ పక్షాన నిలబడి రాజుని అధికారులను గద్దించి ఒక మహిమను నీ పక్షాన్ని విడుదల చేస్తాడు. ఆయన ఎవరంటే సార్వభౌముడు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు, అత్యున్నతమైన మహిమ కలిగిన దేవుడు ఆయన. ఆయనలో ఉన్న తేజస్సు ఒక శ్రేష్టమైనది, ఆయనలో ఉన్న ప్రభావం ఒక ఉన్నతమైనది. ఆయన ప్రేమించిన వారిని ఆయన తప్పిస్తాడు, ఆయన నామం ఎరిగిన వారిని ఆయన ఘనపరుస్తాడు. ఆయనకి ప్రార్థన చేస్తే, శ్రమలో వారి మొర్ర పెడితే ఆయన విని ఆలకించి ఆ శ్రమలో అతనికి తోడయుండి దేవుడు గొప్ప మహిమ మహిమ కలిగిన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, ఎండిన ఎముకలను లేపిన దేవుడు, ఏ కరువు భూమిలో కరువు కాలంలో ఇశ్శాఖకి నూరంత ఫలమిచ్చిన దేవుడు, మరణాన్ని లేపిన దేవుడు, అంధకారాన్ని వెలుగుగా మార్చిన దేవుడు, సూర్యుడు, ఆకాశ, భూమి, సముద్రాన్ని నిర్మించిన దేవుడే నీ జీవితంలో ఒక మహిమను, ఒక సూపర్ నేచురల్ పవర్ విడుదల చేస్తాడు. ఎప్పుడంటే ఆయనను నువ్వు ప్రేమించినప్పుడు. లే, నలభై దినాలు నలభై పగళ్ళు నీకు ప్రయాణం దాచబడి ఉంది. మరణాపేక్ష నుంచి నువ్వు బయటికి రావాలి. నువ్వు నన్ను ప్రేమించావు, నేను నిన్ను ఘనపరుస్తాను. నువ్వు నన్ను ప్రేమించావు, నీ ప్రార్థన ఆలకిస్తాను, నేను నీకు శ్రమలో తోడై ఉంటానని రాహాబు అహాబు రథము కంటే ఎక్కువైన బలముతో దేవుడు ఏలియాను ఉరికించినట్లుగా నిన్ను కూడా నా దేవుడు నీ నడుమును బలపరుస్తున్నాడు, నీ శరీర బలహీనతను బలపరుస్తున్నాడు, నీ అనారోగ్యాన్ని స్వస్థపరుస్తున్నాడు, నీ వ్యాధుల్ని బాగు చేస్తున్నాడు, నీకున్న భయాన్ని తొలగిస్తాడు. అంతకంటే మించిన శక్తిని, ప్రభావాన్ని దేవుడు నీలోకి విడుదల చేయబోతున్నాడు. ఆయన హూరాబాల హల్కత్తరమస్యనాధీనకర. ఎక్కడ కృంగిపోయినా, ఎక్కడ బలహీనమైనా నీవు ఎరిగినది, నువ్వు ప్రేమించినది యేసుని. ఆయన నీ జీవితంలోకి ఒక సూపర్ నేచురల్ ప్రభావాన్ని విడుదల చేయబోతున్నాడు.